గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే, సో ఇక్కడ చూడొచ్చు సార్, 984 మందిలో మెరిట్ అభ్యర్థులు లేరా? సో 6 సెంటర్ల నుంచి టాప్ 500లో ఎవరు లేరు. టీజీపీఎస్సీ గ్రూప్ 1 అవకతవకలపై అభ్యర్థుల పోరు ఉధృతం. సో రాజకీయ పార్టీల సహకారం కోరిన నిరుద్యోగులు. సో నేడు సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో సమావేశం, కార్యాచరణ ప్రకటించినటువంటి అవకాశం అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు గ్రూప్ 1 మెయిన్స్ మెరిట్ చిట్టా అనుమానాల పుట్ట అనేసి ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ మనకు ఓవరాల్గా సెంటర్ కోడ్ ఇచ్చారు, అభ్యర్థులు ఎంతమంది రాసిచ్చారు, అదేవిధంగా టాప్ స్కోర్ 500లో ఎంతమంది ఉన్నారు అనేది దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ సెంటర్ కోడ్ 18లో కనుక చూస్తున్నట్లయితే 792 మెంబర్స్ రాయడం జరిగింది. దాంట్లో 37 మంది టాప్ 500లో ఉన్నారు. తర్వాత సెంటర్ కోడ్ 19లో చూసుకున్నట్లయితే 864 ఉన్నారు. దాంట్లో 37 మంది టాప్ 500లో ఉండడం జరిగింది. అంటే ఓవరాల్గా దీంట్లోనే 74 మెంబర్స్ ఉండడం జరిగింది. మిగతా centre code 4, 31, 42, 39, 40, 41 దాంట్లో ఒక్క అభ్యర్థి కూడా సెలెక్ట్ కాలేదండి. ఇక్కడ టాప్ 500లో ఒక అభ్యర్థి కూడా సెలెక్ట్ కాలేదు. కాకపోతే సెంటర్ 2లో ఒక అభ్యర్థి సెలెక్ట్ కావడం జరిగింది. సెంటర్ 5లో కోడ్ 5లో ఇక్కడ 4 మెంబర్స్, సెంటర్ కోడ్ 2లో 7 మెంబర్స్ అండ్ 14లో 7 మెంబర్స్ అండ్ 45లో 1 మెంబరు, 21 దాంట్లో 2 మెంబర్స్ సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట. సో మొత్తానికి అయితే ఓవరాల్గా ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ మనకు ఏదైతే ఉన్నదో తెలంగాణలో ఈ నిర్వహించినటువంటి ఈ గ్రూప్ 1పై అవకతవకల అభ్యర్థుల పోరుల అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక సెంటర్లో 1000 మంది అభ్యర్థులు పరీక్షలు రాస్తే టాప్ 500 జాబితాలో ఒక్కరు కూడా లేరు. రెండు సెంటర్ల నుంచే 74 మంది టాప్ 500లో ఉన్నారు. తక్కువ మంది రాసిన సెంటర్ల నుంచి పదుల సంఖ్యలో అభ్యర్థులు టాప్లో ఉండడం, ఎక్కువ మంది రాసిన చోట వారిలో నుంచి ఒక్కరు లేకపోవడం పలు అనుమానాలను తావిస్తుందనేసి అభ్యర్థులు చెప్తున్నారు. ఇలాంటి వ్యత్యాసాలు గ్రూప్ 1 మెయిన్స్లో చాలా ఉన్నాయనేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో మెయిన్స్లోని అవకతవకలు, ఆరోపణలు రోజు రోజులకు పెరుగుతున్నాయి. సో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో ఒకే సెంటర్ నుంచి అత్యధిక టాప్ మార్కులు సాధించడము, మరికొన్ని సెంటర్ల నుంచి ఒకరు కూడా లేకపోవడము అక్రమాలకు నిదర్శనమని క్యాండిడేట్స్ చెప్తున్నారు. కొన్ని సెంటర్లో అయితే కాపీయింగ్ జరిగిందా అనే లేక కావాలని ఎక్కువ మార్కులు వేశారా అనే సందేహాలు ఎక్కువగా వస్తుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు సార్, ఆయా సెంటర్ల నుంచి దాదాపుగా 3800 మంది పరీక్షలు రాస్తే ఒక్కరు కూడా మెరిట్లో ఉండకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇక సెంటర్లోని మొత్తం 984 మందిలో పరీక్ష రాస్తే టాప్ 500 జాబితాలో ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. సో ఇంతమంది రాస్తే ఒక్కరు కూడా మెరిట్ జాబితా ఉండరా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇక్కడ కోటి ఉమెన్స్ కాలేజీలో అండి 18 అండ్ 19 ఏదైతే కోడ్ నెంబర్ ఉన్నదో దాంట్లో రాసిన అభ్యర్థులు దాదాపు టాప్ 500లో 74 మెంబర్స్ ఉన్నారనేసి ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగిందనమాట. ఇది మనకు ఈరోజు 984 మెంబర్స్లో వచ్చినటువంటి అసలు ఉన్నారా లేరా అనేసి. ఈరోజు సోమాజిగూడ భేటీలో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి ఆవేదనలు వ్యక్తం చేస్తున్నారు. అభ్యర్థుల ఆందోళనను సిద్ధమవుతున్నారు అనేసి. సో ఈ నేపథ్యంలో ఉద్యమ కార్యాచరణ రూపొందేందుకు సన్నాహాలు చేస్తున్నారనేసి, మూల్యాంక లోపాలు టీజీపీఎస్సీ అనుమానాలు ఉన్నాయనేసి చెప్తున్నారు. ఇంగ్లీష్ మీడియం వారికి ఎక్కువ మార్కులు వేసి తెలుగు మీడియం వారికి తక్కువ మార్కులు వేశారని, చేతిరాతను బట్టి కూడా అదనంగా మార్కులు వేశారనేసి ఆరోపిస్తున్నారు. జవాబు పత్రాలు మరోసారి మూల్యాంకనం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. సో జవాబు పత్రాలను మరొకసారి మూల్యాంకనం చేయాలని డిమాండ్ చేయడం జరుగుతుందన్నమాట. ఆదివారం గ్రూప్ 1 GRL విడుదల చేయ నేపథ్యంలో ఈ పోరును మరింత ఉధృతం చేయాలనేసి నిర్ణయించుకున్నారు. ఒకవైపు న్యాయ పోరాటం చేస్తూనే మరోవైపు ప్రత్యక్ష పోరుకు దిగాలన్న వ్యూహంతోనే ముందుకెళ్ళనున్నారు. సో ఇందులోని భాగంగా నిరుద్యోగుల జేఏసీ నేతలు మంగళవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రత్యేకంగా ఇక్కడ సమావేశం కానున్నారనేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇదండి మనకు ఓవరాల్గా ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక వార్తాపత్రిక.